కాళేశ్వరంకి సంబంధించి కూడా విచారణకు కేసీఆర్ హాజరయ్యారు. సో మరికొద్ది సేపట్లో కూడా ఇక కేసీఆర్ విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన కరీంనగర్కి సంబంధించిన ముఖ్య నాయకులు రవీందర్ సింగ్ గారు ఉన్నారు. సో సార్ చెప్పండి, అసలు మీ అధినాయకుడు మాత్రం కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. సో రెండు వేల పదిహేను నుంచి కానీ జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి మేడిగడ్డ కుంగిన పిల్లర్లకు సంబంధించి ఆయకట్టులో అవకతవకలు జరిగినాయని చెప్పి విచారణకు హాజరయ్యారు. సో ఏం చెప్పబోతున్నారు? ఎన్ని లక్షల కోట్ల అవకతవకలు జరిగినాయి? లక్ష కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులో ఎన్ని కోట్ల అవకతవకలు జరిగినాయని చెప్తున్నారు?
ఇప్పుడు వాళ్ళు చెప్పేదే లక్ష కోట్ల కుంభకోణం. రేవంత్ రెడ్డి గారు వారి టీం అంతా, వారి చెంచాగాళ్ళు వాళ్ళంతా కూడా ఏం చెప్తున్నారంటే లక్ష రూపాయల కుంభకోణం. అసలు మొదటగా ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందే ఎనభై వేల కోట్లతోటి, దాన్ని తొంభై నాలుగు వేలు చేసిండ్రు తప్ప కానీ ఇంకా దాంట్లో పెరిగింది ఎక్కడా? ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్ అయినాయి. ఒకటి మన ఆయన ఇచ్చిన ఆరు హామీలలో ఏ హామీ కూడా పర్ఫెక్ట్గా లేదు. ఆ ఉన్న ఒక్క బస్సు హామీ అది కూడా కొట్టుకొని చత్తుర్రు, దాన్ని కూడా రేట్లు పెంచిండు. ఇదంతా కూడా డైవర్ట్ పాలిటిక్స్, అంతా డైవర్ట్ చేయాలి, ఎలాగో ఫెయిల్ అవుతున్నాం కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ను అప్లై చేసిండు. అసలు స్కాండల్ అనేది ఉంటే అంత పెద్ద ప్రాజెక్ట్ ఎట్లా నిర్మాణం అవుతుంది?
అంటే తుమ్మిడిహెట్టి దగ్గర డ్యాము అక్కడ నుంచి లిఫ్ట్ చేస్తేనే తక్కువ ఖర్చుతో మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి లేలేదు. కానీ ఎక్కడైతే మేడిగడ్డ సుందిళ్లకు సంబంధించి అయితే అరవై మీటర్ల ఎత్తు నుంచి వంద నూట అరవై మీటర్ల ఎత్తు వరకు తీసుకుపోవడమే దీంట్లో అవకతవకలు. అంటే కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించి కానీ నాయకులకు సంబంధించిన జేబు నింపుకోవడానికి ఇదంతా ప్రాజెక్ట్ కట్టిన వాదన.
వాళ్ళు అనేది అది ఒకటే, ఇంకేం లేదు. అక్కడ కట్టినంటే without permission, without engineering, without Maharashtra permissions లేకుండా ఎవరైనా నిర్మాణం చేస్తారా? అది కాని పని. అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని ప పద్ధతి ప్రకారం జరిగినాయి. కేవలం ఆ ఎలక్షన్స్ అప్పుడు చిన్న పర్యవాసినందుకు దాన్ని ఒక స్కాండల్ లెక్క రూపకల్పన చేసి ఈ రకంగా కమిషన్ వేసి ఈ కమిషన్ ద్వారా పిలవాలి, పిలిచి ఒక ఏ రకంగానైనా ఇరికేయాలనే ఆలోచన తప్ప కానీ దీంట్లో ముఖ్యంగా ఉన్నది ఏం లేదు. ఒకటే ఒకనే ఎనభై వేలది లక్ష కుంభకోణం కోట్లు ఎట్లయితే చెప్పు, లక్ష మొత్తం ప్రాజెక్ట్ కాస్టే కాదు కదా.
కానీ ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడుతూ సో కంపల్సరీగా అరవై కోట్ల అరవై వేల కోట్లకు ఉన్న ప్రాజెక్టు లక్ష కోట్లకు తీసుకుపోయారు. కంపల్సరీగా ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మెయిన్గా అందులోనే మూడు ప్రాజెక్టులు కట్టారు. అనంతగిరి రిజర్వాయర్ కానీ, అట్లాగే మిడ్ మానేర్ కానీ, అప్పర్ మానేర్ కానీ, ఈ మూడు కూడా కొండపోచమ్మ రిజర్వాయర్కి సంబంధించి నీళ్లు వాళ్ళ వ్యవసాయ భూమికి నీళ్లు తీసుకుపోవడానికి అక్కడ మూడు ప్రాజెక్టులు కట్టారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అని కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు.
ఉమ్మడి కుమా ఉమ్మడి దాంట్లో మూడు ఎక్కడ కట్టింది ఆయనకు లేదు. నిన్నగాక మొన్న ఆయన పేపర్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రపంచంలో ఈ భూమి మీద తెలంగాణలో పండినంత పంట ఇంకెక్కడ పండలేదని. మరి నువ్వు పరిపాలించినప్పుడు ఎందుకు పండలేను ఆయన? అదే భూమి, అవే నీళ్ళు, ఆ కొత్త నీళ్ళు ఏడికెళ్ళి వచ్చినాయి, గీడికెళ్ళి వచ్చినాయి నీళ్ళు. కాబట్టే ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా పంట పండించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అది ఆయన నోటితోటే అన్నది, మనమనలే. ఆయననే అన్నాడు, మాది గ్రేట్, మేము అంత ధాన్యం కొన్నాం, పంట బాగా వచ్చింది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మరి నువ్వు పరిపాలించిన ఇన్ని రాష్ట్రాలు అరవై అరవై డెబ్బై సంవత్సరాలు పరిపాలించినావు కదా, మరి ఇంత పంట రాలేదు ఎందుకు?
Because of only Kaleshwaram project సక్సెస్గా అయింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి, ఇటు తాగుకు వాడుతుండ్రు కొన్ని జాగాల, కొన్ని సాగుకు వాడుతుండ్రు. కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందికర వాతావరణంలో ఉంది. మంచి పేరు వచ్చిందని ఆలోచన, ఎక్కడనో కాడ డ్యామేజ్ చేయాలి, రాజకీయ కోణంలో ఆలోచించి దెబ్బతీయాలనే ఆలోచన తప్ప కానీ వేరేది లేదు బాయ్ సార్.
సో ఫైనల్గా అంటే ఇంజనీర్లకు సంబంధించి కూడా రీడిజైనింగ్లో అంతా కేసీఆర్ వ్యవహరించాడు. కేసీఆర్ నేనే నేనే ఇంజనీరింగ్, నేనే మెయిన్గా ఉన్న వ్యక్తి. ఇలా విచారణకు హాజరైతే మాత్రం బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా మా అధినాయకుడు లోపలికి వెళ్ళారు, కక్షపూరితం అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటారు. ఎంతవరకు కరెక్ట్ అని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు.
ఒక్కొక్కడు ఒక మాట చెప్తున్నా, మనం ఇల్లు కట్టేటప్పుడు వితౌట్ ఇంజనీరింగ్ కడతామా? ఆ డిజైన్ ప్రకారమే కడతాం కదా, అంతేనా కదా? ఇంత పెద్ద మీ ఇప్పుడు మా మా వెనకాల సెక్రటరీ కట్టింది సార్, సెక్రటరీ కట్టింది సార్, కానీ డిజైన్ ఇచ్చింది మాత్రం వేరే ఇంజనీర్లే కదా.
సో అప్పుడు కూడా కేసీఆర్ ఇంజనీరింగ్ అని చెప్తారు.
ఏ డిజైన్ అయినా కానీ, ఏ డిపిఆర్ తయారు చేసినా కానీ అవి ఇంజనీరింగ్ సెక్షన్ చేస్తుంది. కేవలం పరిపాలనా విధంగా కావాల్సిన ఇబ్బందులు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ మాత్రం క్యాబినెట్ ఇస్తుంది, ముఖ్యమంత్రి ఇస్తాడు. మిగతా ఈ డిజైన్లు అన్నీ కూడా ఇంజనీరింగ్ సెక్షనే చేస్తుంది. ఇది ఎక్కడైనా ఇది ఇది ఒక్క ఈ కాళేశ్వరమే కాదు, నువ్వు ఏ ప్రాజెక్ట్ తీసుకో, ఏ ఇల్లు తీసుకో, ఏ రోడ్ తీసుకో, నువ్వు ఏ మోరి తీసుకో, ఏ కట్టినా కానీ ఇంజనీరింగ్ డైరెక్షన్లే నడుస్తుంది. కేవలం పరిపాలనకు సంబంధించిన పర్మిషన్స్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, టెండర్ల ప్రక్రియ అటువంటి అటువంటి వాటిని కూడా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. కానీ ఇంజనీరింగ్ సెక్షన్ ద్వారా డిజైన్లు మార్చే శక్తి ముఖ్యమంత్రికి లేదు, క్యాబినెట్కు లేదు. కేవలం ఇంజనీరింగ్ చెప్పిన దాన్నే చేస్తారు.
So thank you sir. So మొత్తం కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా విచారణ నిమిత్తం కూడా కేసీఆర్ లోపల ఉన్నాడు, కేసీఆర్ విచారణ జరుగుతుంది. కానీ బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఒకసారి బీఆర్కే భవన్ దగ్గర చూడదు, మొత్తం కూడా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ అధినాయకుని కోసం విచారణ ఏం జరగబోతుంది, ఏం నిర్ణయించబోతున్నారు దానిపైన కూడా కార్యకర్తలందరూ కూడా బీఆర్కే భవన్ దగ్గర ఉన్నారు చాలా మంది కూడా. సో నాయకులు చాలా మందితోనే కార్యకర్తలతో చాలా మందితోనే మాట్లాడే ప్రయత్నం చేసినాం. కానీ వాళ్ళందరూ కూడా ఆ లక్ష ఎకరాలకు సంబంధించి కూడా లక్ష ఎకరాలు కంప్లీట్ చేసి లక్ష ఎకరాలకు నీళ్లు తీసుకురావడం, ఏదైతే పాడుపడ్డ భూములకు సంబంధించి కూడా తప్పకుండా నీళ్లు తీసుకొచ్చడం, నీళ్లతో తెలంగాణను మొత్తం కూడా సస్య శ్యామలం చేసినామని కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరికి సంబంధం లేకుండా కూడా అంటే కాళేశ్వరంకి సంబంధించిన కోట్ల రూపాయలకు సంబంధించి ఖర్చు పెట్టినప్పటికీ కూడా ప్రస్తుతానికి ఏదైతే ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా నీ నీళ్ళను ఏ విధంగా వాడుకోవాలో, నీళ్ళకు సంబంధించి కూడా నీళ్ళకు సంబంధించి కూడా ఏ విధంగా వాడుకోవాలో, నీళ్ళను ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా అంటే వేసవి కాలంలో కూడా చెరువులు అలుగులు దుక్కేటట్టు కూడా మా అధినాయకుడు చేశాడు. కానీ ఇది కక్షపూరిత రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆ కక్షపూర్వకంగానే విచారణకు ఆదేశించింది. కానీ మొన్న జరిగినటువంటి హరీష్ రావు విచారణలో కూడా మొత్తం కుల్లా కుల్లాగా చెప్పేశారు. ఎక్కడ కూడా ఎక్కడి నుంచి అనుమతులు వచ్చినాయి, అట్లాగే సెంట్రల్ వాటర్ కమిషన్ సంబంధించి కూడా సెంట్రల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా స్టేట్ డిపార్ట్మెంట్కి కావాల్సిన పరిమితులన్నీ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా కడిగిన ముత్యంలా కేసీఆర్ బయటకు వస్తాడని కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ వికాస్తో అర్జున్, బీఆర్కే భవన్ నుంచి.